సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము అప్పుడు యహోవా మోషేకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను యాజకుడైన అహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫీనెహాసు ఇస్రాయేలీలు షిత్తేములు దిగియుండగా ప్రజలు మోయాభురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి ఆ స్త్రీలు తమ దేవతల బలులకు ప్రజలను పిలువగా వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి అట్లు ఇస్రాయేలీలు బయల్పేయోరుతో కలుసుకొని నందున వారి మీద యహోవా కోపము రగులుకొనెను అప్పుడు యహోవా మోషేతో ఇట్లనెను నీవు ప్రజల అధిపతుల తోడుకొని యహోవా సన్నిధికి సూర్యునికి ఎదురుగా వారిని ఉరితీయ్యము అప్పుడు ఎహోవా కోపాగ్ని ఇస్రాయేలీల మీద నుండి తొలగిపోవునని చెప్పెను కాబట్టి మోషే ఇస్రాయేలీల న్యాయాధిపతులను పిలిపించి మీలో ప్రతి వాడునూ బయల్పేయరుతో కలుసుకొనిన తన తన వశములోని వారిని చంపవలెనని చెప్పెను ఇదిగో మోషే కన్నుల ఎదుటను ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద ఏడ్చిచుండిన ఇస్రాయేలీల సర్వ సమాజము యొక్క కన్నుల ఎదుటను ఇస్రాయేలీలలో ఒకడు తన సహోదరుల ఎద్దకు ఒక మిథ్యాను స్త్రీని తోడుకొని వచ్చాను యాజకుడైన ఆహరోను మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫీనిహాసు అది చూచి సమాజము నుండి లేచి ఈటెను చేత పట్టుకొని పడకచోటికి ఆ ఇస్రాయేలీని వెంబడి వెళ్ళి ఆ ఇద్దరిని అనగా ఆ ఇస్రాయేలీయుని ఆ స్త్రీని కడుపులో గుండా దూసిపోవునట్లు పొడిచాను అప్పుడు ఇస్రాయేలీలలో నుండి తెగులు నిలిచిపోయాను ఇరువది నాలుగు వేల మంది ఆ తెగులు చేత చనిపోయిరి అప్పుడు ఎహోవా మోషేకు ఈలాగూ ఆజ్ఞ ఇచ్చాను యాజకుడైన అహరోను మనమడును మనుమడును ఎలియాజరు కుమారుడునైన ఫీనిహాసు వారి మధ్యను నేను వర్వలేని దానిని తాను ఓర్వలేకపోవుట వలన ఇస్రాయేలీల మీద నుండి నా కోపము మళ్లించెను గనుక నేను వర్వలేకయుండి ఇస్రాయేలీలను నశింపచేయలేదు కాబట్టి నీవు అతనితో ఇట్లనము అతనితో నేను నా సమాధాన నిబంధనను చేయిచున్నాను అది నిత్యమైన యాజక నిబంధనగా అతనికిని అతని సంతానమునొకను కలిగియుండును ఏలయనగా అతడు తన దేవుని విషయమందు ఆసక్తి గలవాడై ఇస్రాయలీల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేశాను చంపబడిన వాని పేరు జిమి అతడు షిమ్యోనీయులలో తన పితరుల కుటుంబమునకు ప్రధాని అయిన సాలు కుమారుడు చంపబడిన స్త్రీ పేరు కొజ్జి ఆమె సూరు కుమార్తె అతడు మిథ్యానీయులలో ఒక గోత్రమునకును తన పితరుల కుటుంబమునకును ప్రధాని అయి ఉండెను మరియు ఎహోవా మోషేకు ఈలాగు సెలవిచ్చెను మిథ్యానీయులు తమ తంత్రముల వలన మీకు బాధకులై ఉన్నారు వారిని బాధపెట్టి హతము చేయుడి వారు తంత్రములు చేసి పెయ్యోరు సంతతిలోను తెగులు దినమందు పెయ్యోరు విషయములో చంపబడిన తమ సహోదరియు మిథ్యానీయుల అధిపతి కుమార్తెయునైన కొ సంగతిలోనూ మిమ్మను మోసపుచ్చిరి